త్యాగమూర్తి కుంతి. కుంతీదేవి చిన్నతనంలో దుర్వాస మహర్షి ఇచ్చిన వరం, తాను కోరుకున్న దేవుడి ద్వారా సంతాన ప్రాప్తి పొందే మంత్రం వలన పరీక్షించాలనే ఉద్దేశ్యంతో పెళ్లికి ముందే సూర్యదేవుడిని ప్రార్థించింది. ఆ మంత్ర ప్రభావంతో ఆమెకు కర్ణుడు సహజ కవచకుండలాలతో జన్మించాడు. లోకనిందకు భయపడి కుంతి తన భవిష్యత్తు, గౌరవాన్ని కాపాడుకోవడానికి అత్యంత బాధతో ఆ పసిబిడ్డను ఒక బుట్టలో పెట్టి నదిలో వదిలేయక తప్పలేదు. ఒక తల్లి తన బిడ్డను దూరం చేసుకోవటం ఆమె జీవితంలో అత్యంత బాధాకరమైన త్యాగంగా మిగిలింది. ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధానికి ముందు ఒకవైపు తన మొదటి కుమారుడైన కర్ణుడు, మరోవైపు తన ఇతర ఐదుగురు కుమారులైన పాండవుల మధ్య యుద్ధం జరగడం ఆమెకు మరింత బాధను కలిగించింది. తన వ్యక్తిగత కష్టాలను పక్కనపెట్టి ధర్మాన్ని, కుటుంబాన్ని కాపాడడానికి ఆమె ఆ దుఃఖాన్ని దాచుకుంది. కర్ణుడి మరణం తరువాత చివరికి ఆ రహస్యాన్ని పాండవులకు చెప్పింది. కుంతి జీవితం త్యాగానికి, ధర్మానికి నిదర్శనం.